గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న కార్పొరేట్ విద్యా వ్యవస్థలో జరుగుతున్న అవినీతి దందాపై అనేక కథనాలతో మీ ముందుకు వస్తున్నాం. కార్పొరేట్ విద్య మధ్యతరగతి వాడికి అందని ద్రాక్షలాగా అయిపోయింది తెలుగు రాష్ట్రాల్లో. పట్టించుకోని అధికారులు, స్పందించని ప్రభుత్వాలు, సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు కూడా స్పందించని వైనం. అసలా మనం తెలుగు రాష్ట్రాల్లో ఒక మాఫియా, విద్యా వ్యవస్థలో మాఫియా చొరబడితే ఎలా ఉంటుందో మనం రాజకీయాల్లో చూసాం. రౌడీలని, గుండాలని సాక్షాత్తు బరి తెగించి విద్యార్థి సంఘ నాయకుల్ని, విద్యార్థులని, మేధావులని కాలేజీలకు వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు, కేసులు. ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ఇంత జరుగుతున్నా కూడా రాష్ట్ర హోంశాఖ మంత్రి, రాష్ట్ర మంత్రి, విద్యాశాఖ మంత్రి తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుంటున్నారు? గత 14 రోజుల Prime9 వేదికగా సమాజహితం కోసం చేస్తున్న ఈ స్పెషల్ డిబేట్స్ అనేక మంది విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో, మేధావుల్లో కదలికొచ్చింది. కానీ ప్రభుత్వ యంత్రాంగంలో కానీ, ఇంటర్మీడియట్లో ఉన్న విద్యా అధికారులు కానీ, ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శులు కానీ, రాష్ట్రంలో ఏ చిన్న సమస్య జరిగినా సుమోటోగా స్వీకరించే కోర్టులు కానీ ఎందుకు స్పందించట్లేదు? ఎవరు ఎవరిని మానిటరింగ్ చేస్తున్నారు? ఎవరి అండలో ఎవరున్నారు? నిగ్గు తేలుద్దాం. ఈరోజు చర్చలో పాల్గొంటున్న డాక్టర్ పి మధుసూదన్ రెడ్డి గారు, గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్, నమస్కారం అండి. అలాగే Amangal Raju, Telangana student JAC state convener, మన స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అలాగే జూమ్లో పవన్ కుమార్ గారు, నవ తెలంగాణ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్, నమస్కారం పవన్ కుమార్ గారు. అలాగే దారపల్లి రాజశేఖర రెడ్డి గారు, జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్, వారు కూడా జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. అందరికీ నమస్కారం. మధుసూదన్ రెడ్డి గారు, గత కొన్ని రోజులుగా Prime9 వేదికగా నిజాన్ని నిర్భయంగా చెప్పే దమ్మున్న ఛానల్గా తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ, ప్రతి కుటుంబంలో కూడా విద్యార్థి దశ నుంచే జీవితాలు మొదలవుతాయి. Without education you cannot do anything. అటువంటి విద్యా వ్యవస్థలో జరుగుతున్న అవినీతి దందాని కోట్లాది రూపాయలు, వందలాది రూపాయలు IT దాడుల్లో దొరికిన తర్వాత Prime9 సమాజహితం కోసం చేపడుతూ వచ్చింది. నిజంగా మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారితో కొన్ని చోట్ల జైలుకు వెళ్ళారు, కానీ రాష్ట్రాన్ని సాధించారు. ఇదే తెలంగాణ రాష్ట్రాల్లో ఈ కార్పొరేటు దందా, ఈ కార్పొరేటు లాబియింగు, అసలు దాన్ని మీరు ఏమి కట్టడి చేయలేకపోతున్నారా? మీకు అసలు ఆ ధైర్యం లేదా? వీళ్ళని ఆపలేరా? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో చెప్పండి మధుసూదన్ రెడ్డి గారు.
అంటే ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంకు సంబంధించి నీళ్లు, నిధులు, నియామకాలు ఎంతైతే ట్యాగ్లైన్గా ఒక ప్రముఖ పాత్ర పోషించాయో, విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులకు కానీ అధ్యాపకులకు కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి బడుగు కళాశాలలకు కానీ ఈ శ్రీ చైతన్య నారాయణ నుంచి విముక్తి జరుగుతుందో అనేటటువంటి ప్రధాన ఉద్దేశంతో మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఎందుకు అంటే ఇంటర్మీడియట్ అంటే శ్రీ చైతన్య నారాయణ అనేటటువంటి ఒక పరిస్థితి, తర్వాత ముఖ్యంగా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో పూర్తిగా నారాయణ శ్రీ చైతన్య మయమైపోయినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో చైనా పేరుతోటి నారాయణ చైతన్య కలిసి చైనా అనేటటువంటి ఒక సంస్థను స్థాపించి మొత్తము ఒక విద్యా వ్యవస్థలో మాఫియా ముఠా తయారైనటువంటి నేపథ్యము, వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున పోరాటం చేశాం. ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్ర పొలిమేరల నుంచి ఈ శ్రీ చైతన్య నారాయణను తరిమివేస్తాము అని అంటే తప్పకుండా అని అందరం కూడా అనుకున్నాం.
ఓకే,
కానీ ఎప్పుడైతే 2014లో తెలంగాణ సాధ్యమయ్యి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 2న కొలువు తీరిన తర్వాత ఈరోజు శ్రీ చైతన్య నారాయణ అనేటటువంటివి వేళ్ళూనుకోవడమే కాకుండా దాదాపు 2014 వరకు, అంటే 1983 నుంచి ఆ యొక్క 17 సంవత్సరాలు, ఈ 14 సంవత్సరాలు కేవలం హైదరాబాద్కు పరిమితమైన ఈ కళాశాలలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి మొదలుకొని, ఖమ్మం నుంచి మొదలుకొని, నల్గొండ నుంచి మొదలుకొని స్కూళ్ళు, కళాశాలలు పెద్ద ఎత్తున విస్తరించడమే కాకుండా కేసీఆర్ కుటుంబానికి అదేవిధంగా ఈ శ్రీ చైతన్య నారాయణ కళాశాలలకు మధ్య అన్యాభావ సంబంధం అనేటటువంటిది ఏర్పడినటువంటి పరిస్థితి.
10 కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్ ఇచ్చారు రెడ్డి గారు, కరెక్టేనా?
నేనేమంటున్నా, ఎలక్షన్ బాండ్ అనేటటువంటిది బయటికి కనిపించేటటువంటిది.
Okay,
Election Commission of India declare చేసినటువంటి ఎలక్షన్ బాండ్స్ బయటపెట్టినటువంటి వాటిల్లోనే 10 కోట్ల రూపాయలు శ్రీ చైతన్య అనేటటువంటిది BRS పార్టీకి అధికారికంగా ఎలక్షన్ బాండ్స్ ఇచ్చింది.
అంటే ఈ రాజకీయ పార్టీలకు రెడ్డి గారు
అంటే ఇక్కడ నేను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవు శ్రీ చైతన్య తలకిందులు తపస్సు చేసిన 10 కోట్ల రూపాయల లాభం ఆర్జించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో 1982 ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా 5% మించి లాభార్జన లేనటువంటి విద్యా సంస్థలు మాత్రమే కొనసాగాలి, విద్యా సంస్థల్లో 5% కంటే ఎక్కువ లాభార్జన చేయకూడదు ఇటువంటివన్నీ ఉన్న తర్వాత కూడా 10 కోట్ల రూపాయలు బాజాబ్తా ఇచ్చిన తర్వాత మామూలు కింది స్థాయిలో ఉండేటటువంటి సెక్రటరీలు కానీ, జిల్లా స్థాయిలో ఉండేటటువంటి అధికారులు కానీ శ్రీ చైతన్య నారాయణను టచ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుందా?
అవునండి.
అంతెందుకండి, ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కళాశాలల మీద కళాశాలల యొక్క బదిలీమైన నిషేధం విధించిన ఇచ్చినటువంటి 10 కళాశాలల్లో 5 శ్రీ చైతన్య కళాశాలలకు వివిధ ప్రాంతాల నుంచి బదిలీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా లేదు ఏ రకమైనటువంటి పరిస్థితులున్నా డబ్బులతోటి మేనేజ్ చేయొచ్చు అనేటటువంటి ఈ యొక్క కార్పొరేట్ శక్తుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేటటువంటిది కూడా శ్రీ చైతన్య నారాయణ మీద దాడి చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏ విధంగా ఉంది చూశాను.
అంటే
తర్వాత మీకు ఇంకో విషయం కూడా చెప్పాను.
చెప్పండి.
మనం అందరము ఏదో శ్రీ చైతన్య నారాయణ తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుకుంటున్నాం. శ్రీ చైతన్య ఎప్పుడో చచ్చిపోయింది, నారాయణ ఎప్పుడో చచ్చిపోయింది. శ్రీ చైతన్య ప్లేస్లో ఉన్నటువంటి ఒక ప్రైవేటు విద్యా సంస్థ ఏదైతే వర్సిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ ఉందో,
అవునవును, ఈరోజు మన కార్పొరేట్ ఆఫీస్లో మీరు చెప్పిన, నిన్న మొన్న డిబేట్లో చెప్పారు, ఆ లిమిటెడ్ కంపెనీ అని బోర్డే పెట్టుకున్నారు కార్పొరేట్ ఆఫీస్లో.
కార్పొరేట్ మీరు ఎంతెందుకండి, మీరు గూగుల్లో కొట్టండి కార్పొరేట్ ఆఫీసు, దాంట్లో కార్పొరేట్ ఆఫీసు, ఆ ఆఫీసు ఈ ఆఫీసు రెండు ఒకటే ఫ్లోర్లో ఉంటాయి, లే ఒకటే వస్తాయి.
ఉంది ఉంది ఉంది, చూశాను చూశాను చూశాను. వస్తాయండి త్వరలో, అన్ని లెక్కలు వస్తాయి.
అదేవిధంగా ఎన్స్పైర్ అనేటటువంటి పేరుతోటి, అదే ఎన్స్పైర్ ట్యాగ్ లైన్ కూడా చూడండి, we never stop education, we never stop.
నారాయణ. అవును అవును.
రాత్రి కానీ పగలు కానీ మేము చెప్తూనే ఉంటాం, వాడు నేర్చుకుంటూనే ఉంటాడు అనేటటువంటి పద్ధతిలో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఉంది. ఏది ఏమైనా నేను ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చెప్పేది, శ్రీ చైతన్య వల్ల ఓన్లీ విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, చదువుకునే పరిస్థితి లేదు, చదువుకునే పరిస్థితి ఉంది, ఇటువంటి వరకే మీరు ఆలోచిస్తున్నారు. కానీ నేనేమంటున్నానంటే రాబోయేటటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉండాలనేటటువంటిది కూడా ఈ సంస్థలు నిర్ణయించేటటువంటి స్థాయికి వస్తుంది.
అంటే ప్రజలందరూ ఇంకా అయిపోయినట్టేనా మీ దృష్టిలో?
అంటే దేశంలో ఎవరైతే బడా పెట్టుబడిదారులు ఉన్నారో,
ఒక్క విషయం చెప్పండి రెడ్డి గారు, ఉద్యమ నాయకుడిగా అలాగే తెలంగాణ లెక్చరర్స్ అసోసియేషన్గా గత కొన్ని శతాబ్ద కాలంగా మీరు సేవలు అందిస్తున్నారు. ఒక విషయం చెప్పండి, 10-14 రోజుల నుంచే Prime9 వేదికగా అనేక కథనాలు విద్యార్థి సంఘ నాయకులు వెళ్ళి మీరు లైవ్లో చూస్తున్నారు, పేరెంట్స్ అందరూ స్టూడెంట్స్ కూడా మన వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు PCR.
ఇంత జరుగుతున్నా కూడా రేవంత్ రెడ్డి గారికి మన ఒక కలెక్టర్ ఆఫీసులో, మనకి రెగ్యులర్గా మీకున్న నాలెడ్జ్లో కలెక్టర్ ఆఫీసులో కానీ ఎస్పీ ఆఫీసులో ధర్నాలు చేస్తే సీఎంకున్న ఇంటెలిజెన్స్ ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంటెలిజెన్స్ ఉంటారో సెక్రటరీ, వారు ఎవ్రీడే త్రూ ఎస్పీ ద్వారా మన సీఎంఓకి వెళ్తాయి. రాష్ట్రాల్లో ఇంత జరుగుతున్నా కూడా ఇంటర్మీడియట్ కూడా బరి తెగించి ఇచ్చిన జీవోల్ని వైలేషన్ చేస్తూ మీలాంటి మేధావులు, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా తెలుగు రాష్ట్రాల్లో దీన్ని ఒక ఉద్యమంలా చేపడితే స్పందించటం లేదంటే అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు?
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిందా లేదా, ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు ఏంటి అనేటటువంటి విషయం వేరు. మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి కంటే ముఖ్యంగా ఈరోజు ఇంటర్మీడియట్ విద్యాశాఖ కార్యదర్శి ఉన్నాడు. ఇంటర్మీడియట్ విద్యాశాఖ కార్యదర్శి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేటు కళాశాలల్లో, ముఖ్యంగా ఈ శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో, కరీంనగర్ నగరంలో, అదేవిధంగా ఖమ్మం నగరంలో బాజాప్తగా తరగతులు నిర్వహిస్తున్నారు. ఒక్కరు పోయి కళాశాలల్లో తరగతులు నిర్వహించడం అన్యాయం అని చెప్పి తాళం వేసేటటువంటి దమ్ము ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీకి లేదు.
అదే ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడో మీరు ఇంకా ఖమ్మము, భద్రాచలము సిటీ అవుట్స్కట్లో చెప్తున్నారు. సాక్షాత్తు కూకట్పల్లి, నిజాంపేట, లేకపోతే ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్లో ఈ విద్యార్థి సంఘ నాయకులు పవన్ కుమార్ వీళ్ళందరూ కూడా ప్రాణాలకు తెగించి వాళ్ళ బృందాలతో వెళ్ళి గత 2 రోజులుగా చేస్తుంటే ఆఫ్లైన్ తీసేసి ఆన్లైన్ పెట్టారు మళ్ళీని.
లేదు, నేను ఆన్లైన్ గురించి మీరు చెప్తున్నారు కదా, ఈరోజు నేను చెప్తున్నా, ఒక స్టేజ్లో విద్యార్థులు వెళ్తే బయటికి పంపించడము, మళ్ళీ రేపు క్లాసులు పెట్టడము, లేదా ఇటువంటి పరిస్థితులు ఉండేవి. సెకండ్ స్టేజ్ వచ్చిన తర్వాత విద్యార్థి వాళ్ళను బెదిరించడము, లేకపోతే ఇంకోటి చేయడము. ఇప్పుడైతే ఏకంగా ఏ విద్యార్థి సంఘం అన్న అక్కడికి వెళ్తే పోలీసు వాళ్ళతో కేసులే పెట్టిస్తున్నారు.
ఓకే
బాజాబ్తా పోలీసు వాళ్ళతో కేసులు పెట్టి ఉల్టా వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
ఓకే ఓకే,
ఎందుకంటే మా ఫర్నిచర్ వల్ల కొట్టారని, లేకుంటే మాతోటి ట్రెస్ పాస్ అని.
అదే అర్థమైంది, అర్థమైంది. అవునండి, అవును.
ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏంది అంటే విద్యార్థులు హక్కుల కోసం పోరాడుతున్నారు.
పేరెంట్స్లోని సమాజం, అవును.
విద్యార్థులు కూడా నేను చెప్తున్నా, ఈ విద్యార్థి సంఘాలు ఎవరు కూడా ఖాళీగా లేరు, వాళ్ళకున్న పనులు వాళ్ళకు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయ్యో మేము భరించలేకపోతున్నాం ఈ టార్చర్ను, మమ్మల్ని కాపాడండి, తల్లిదండ్రులకు చెప్పినా పట్టించుకోవట్లేదు, అధికారులకు చెప్పినా పట్టించుకోవట్లేదు, కనీసం మీరైనా వచ్చి కాపాడండి అని వీళ్ళకి వందల ఫోన్లు వస్తే వీళ్ళు వెళ్తున్నారు.
అంటే అంటే పేరెంట్స్ కూడా నిజంగా చాలా బాధాకరం. నిన్న ఈరోజు విద్యార్థుల్ని వీళ్ళు వెళ్ళి క్లాసుల నుంచి బయటికి పంపిస్తే పిల్లలు ఇంటికాడ చెప్తారు కదా మనకి విద్యార్థి నాయకులు వచ్చారని, మళ్ళా ఎవ్రీడే లంచ్ పెట్టి పంపిస్తున్నారు. అంటే మనం ఎక్కడికి పోతుంది ఈ సమాజం, చర్చిద్దాం.
అవును.
రాజుగారు.